యాదాద్రి భువనగిరి జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. భువనగిరి జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆవిష్కరించారు. ఇక ఈ కార్యక్రమంలో అంబేద్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆయన జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో అమలు చేస్తున్న వివిధ ప్రభుత్వ అభివృద్ధి పథకాలను తన ప్రసంగంలో వివరించారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులను ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఇక ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారత్ను నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రాయబడిన భారత రాజ్యాంగం జనవరి 26, 1950న అమల్లోకి వచ్చిందని, ఇలాంటి పర్వదినాన దేశ స్వతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హనుమంతరావు జోహార్లు అర్పిస్తున్నానన్నారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు జిల్లాలో అమలు చేసిన వివిధ అభివృద్ధి, ప్రగతి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. జిల్లాలో రైతు భరోసా పథకం కింద ఎకరాకు 12,000 రూపాయల చొప్పున 2,33,418 మంది రైతులకు 306 కోట్ల 46 లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేసినట్లు వెల్లడించారు. 77,306 మంది రైతులకు 628 కోట్ల 72 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినట్లు తెలిపారు. ఇక జిల్లాలో ఇందిరమ్మ ఇండ్లు 5 నియోజకవర్గాల్లో 9,735 మంది లబ్ధిదారులకు మంజూరు చేసినట్లు తెలిపారు. గంధమల్ల ప్రాజెక్టు నిర్మాణం కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారని, ఆ ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ జరుగుతుందని అన్నారు. ఆలేరు నియోజకవర్గంలో 56,000 ఎకరాలకు నీరు అందుతుందని, 50 చెరువులను కూడా నింపవచ్చని అన్నారు. జిల్లాలో వన మహోత్సవంలో భాగంగా 20,71,000 మొక్కలు నాటినట్లు పేర్కొన్న కలెక్టర్ మహిళా సంఘాలకు 7 కోట్ల 75 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందించినట్లు పేర్కొన్నారు.
24 నుండి జీరో బిల్లు ఇవ్వడం జరుగుతున్నది. వ్యవసాయ శాఖ రైతు భరోసా.
ఈనాడు కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా వేదికపైకి గౌరవనీయులు శ్రీ ఏ భాస్కరరావు గారు ఐఏఎస్ అడిషనల్ కలెక్టర్ యాదాద్రి భువనగిరి గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు తాను రథసారథి అయి ఈ జిల్లాను తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమైనటువంటి మార్గదర్శనాన్ని అందిస్తూ ఈనాడు జిల్లా అధికారులకు అందరికీ స్ఫూర్తిని కలిగిస్తూ, ప్రేరణ కలిగిస్తూ ముందుకు నడుపుతున్నటువంటి.